బాబుగారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాడుకొని జనాలందరి భూములు జగన్ గారు లాగేసుకుంటున్నారా? అందుకే పాస్ పుస్తకాల మీద జగన్ గారి ఫోటో వేసుకుంటున్నారా? మిమ్మల్ని గెలిపిస్తే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెట్టి ఆ చట్టాన్ని రద్దు చేస్తారా? మరి అలాంటప్పుడు ఎన్నికల తర్వాత ఎందుకు రద్దు చేయడం? ఇప్పుడే మోడీ గారితో మాట్లాడి రద్దు చేయించవచ్చు కదా. ఆ చట్టం తప్పు అయితే 2019 జూలై నెలలో అసెంబ్లీలో దీన్ని ఆమోదించినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అక్టోబరు 2023లో ఇది అమల్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు ఎందుకు వ్యతిరేకించలేదు? ఇంకా పాసు పుస్తకం మీద ఫోటో అంటారా? 16 రిజిస్టర్ ఆఫీసుల్లో ప్రయోగాత్మకంగా టైటిల్స్ ఇప్పించే ప్రయత్నం జరుగుతుంటే మీరు వాటిని గ్రాఫిక్స్గా తీసుకొచ్చి ప్రతి చోట భూములు ఆక్రమించినట్టు చూపిస్తే నమ్మడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు బాబు గారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే భూముల మీద రైతులకు సంపూర్ణ అధికారం ఎల్లవేళలా ఉండేలా ఒక యాక్ట్ చేయడం. ప్రస్తుతం భూములు ఎక్కడ కొనాలన్నా ఏదో ఒక లొసుగుంటుంది. రికార్డులు అప్డేట్ లేకపోవడం వల్ల కోర్టులకు వెళ్ళి ఇబ్బందులు పడుతుంటే ఆ భూములపైన ఎలాంటి వివాదాలున్నా వాటికి టైటిల్ ఇన్సూరెన్స్ చేపించి ఎటువంటి వివాదాలు లేని టైటిల్స్ని ప్రజలకు అందించే ప్రయత్నమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. కాబట్టి ఇలాంటి ప్రచారాలు ఆపుకుంటే బెటరు. ఆపుతారులేండి, ఎలాగో ఎన్నికల కమిషనరు మీరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని నిర్ధారించి మీకు నోటీసులు కూడా పంపించారు కదా. మళ్ళీ ప్రయత్నిస్తే మీ తండ్రి కొడుకులు ఇద్దరికీ శిక్ష తప్పదని కూడా ఈసీ స్పష్టం చేశారు. సో జాగ్రత్త, ఇలాంటి ఇష్ట ప్రచారాలు మానుకుంటే బెటరు.
బాబు మోసపూరిత వాగ్దానాలు వ్యక్తిగతంగా పెను ప్రమాదంతో సమానం. దయచేసి ఓటు వేసే ముందు ఏపీ భవిష్యత్తు గురించి జాగ్రత్తగా ఆలోచించండి.